హాయ్ అందరికీ, మాగాయ చేద్దామని మామిడికాయలు తెప్పించానండి. ఓకే, ముందుగా తొడిమని తీసేసి ఇలా పీల్ తీసుకుందాం. ఈ మాగాయ కోసం మామిడికాయని కట్ చేసేసి కొంచెం సన్న పీసులుగా ఇంకోటి ఇవి సన్న సన్నగా పీసులుగా కట్ చేసేసుకొని ఒక రోజంతా ఆరబెట్టేసుకుంటే మాగాయ కోసం సరిపోతుందండి. మాగాయ కోసం చిన్న చిన్న పీసులు కట్ చేసేసానండి. ఒక రోజంతా ఆరబెట్టేసేసి నెక్స్ట్ డే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానండి. అదే ఇలా కట్ చేసుకున్నానండి. ఈ ముక్కలన్నిటినీ ఈ విధంగా వేసి ఆరబెట్టేస్తానండి. వన్ డే ఆరబెట్టేసేసి నెక్స్ట్ డే స్టార్ట్ చేస్తాను. ఈ విధంగా కొంచెం దూరం దూరంగా వేసి ముక్కకి కొంచెం మాగాయ కోసం ముక్కల్ని కట్ చేసి ఆరబెట్టాను కదండి, ఒక రోజంతా ఆరబెట్టాను. ఇవి ఎన్ని కప్పులు వచ్చాయో మనం ఇప్పుడు చూసుకుందామండి. 2 కప్స్ వచ్చాయండి. ఆ కప్పుతోటి 2 కప్స్ వచ్చాయండి ముక్కలు. దానికి కావాల్సిన ప్రిపరేషన్ కోసం వెల్లుల్లి ఒక 50 గ్రామ్స్ వెల్లుల్లి పొట్టు తీసి పక్కన పెట్టానండి. మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టాను. కల్లుప్పుని పౌడర్ చేసి పెట్టానండి. కారము 3 మ్యాంగో పికిల్ కారపొడి వేస్తున్నానండి. మనం దీంతో ఒక హాఫ్ కప్పు తీసుకుంటే సరిపోతుందండి. హాఫ్ కప్పు కారం తీసుకున్నానండి. చూపించండి. కాలు కప్పు కల్లుప్పుని పౌడర్ చేశానండి. పౌడర్ చేసి వేస్తున్నానండి. ఆవపిండి మెంతులు కలిపింది ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. వెల్లుల్లి కొన్ని కలుపుతున్నానండి, కొన్ని పోపులో దంచి వేస్తాను. వీటి మొత్తాన్ని నీట్గా కలుపుకుందామండి. ఈ ముక్కల్ని వేసి కలిపేసుకుందామండి. ఈ ముక్కలకి కారం బాగా పట్టేలాగా కలుపుకుందామండి.
ప్రతి ముక్కకి పట్టేటట్టు చక్కగా కలిపి పెట్టేశానండి. అర స్పూన్ పసుపు వేసానండి. గ్యాస్ వెలిగిస్తున్నానండి. కడాయి పెట్టాను. పల్లి నూనె ఒక అరకప్పు వరకు పోస్తానండి. ఆవాలు వేస్తున్నానండి. వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, జీలకర్ర. జీలకర్ర వేసానండి. వెల్లుల్లి వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేసేసానండి. ఇందులో ఒక స్పూను ఇంగు వేసానండి. పోపు వేగిందండి. ఇందులో పోసేసుకుందామండి. కలుపుకుందామండి. మనం ఈ పోపు ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకుందామండి చక్కగా. అయిపోయిందండి, కలిపేసుకున్నాను. పోపంతా పట్టించేసానండి. ఒక రోజులో చేసుకునే మాగాయ ఊరగాయ ఇంతేనండి, రెడీ.